ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. జూన్ నాలుగవ తేదీన బుధవారం రోజున అయితే ఈ కుంభరాశి వారికి అయితే ఒక గుడ్ న్యూస్ అయితే రాబోతుంది. కాబట్టి వీరికి ఎలాంటి గుడ్ న్యూస్ రాబోతుంది, అలాగే వీరి గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇక ఈ కుంభరాశి వారి జీవితంలో చాలా ఒడిదుడుకులు అనేవి ఎదుర్కొంటారని చెప్పుకోవచ్చు. అధికంగా శ్రమ పడవలసిన వంటి పరిస్థితి అయితే కూడా వీరికి ఎదురవుతూ ఉంటుంది. అనేకమైన బాధ్యతలను వీరు నెరవేరుస్తారు. ఇక ఈ కుంభరాశి వారి వ్యక్తులకైతే భవిష్యత్తులో మంచి స్థితిలోకి చేరుకుంటారు. కానీ వీరి జీవితంలో సక్సెస్ పొందడానికి మాత్రం అధికంగా శ్రమించవలసిన పరిస్థితి కూడా ఉంటుంది. అయితే వీరికి కోపం, ఆవేశం అనేది అధికంగా ఉండటం వల్ల వీరికి కొంత శత్రువులు అనేది అధిక సంఖ్యలో ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ విధమైనటువంటి లక్షణాల చేత అనేక రకాల సమస్యలు వీరు చిక్కుకునే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఇక వీరికి స్నేహితులను వెనకంచ వేయకుండా అందుకుంటారు. భారమైన కుటుంబ బాధ్యతల కారణంగా అయితే ఈ రాశివారు వీరి జాతకం మనం చూసుకున్నట్లయితే మీ యొక్క బంధువర్గంలో మీ యొక్క ఆస్తిపాస్తుల కోసం కావచ్చు, మీ డబ్బు కోసం ఎదురు చూసే వారు ఎక్కువగా సంఖ్యలో అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. అంటే మీరు వారికంటే కొంచెం ఉన్నత స్థానంలో ఉన్నా కానీ వారు మీ నుండి డబ్బుని పొందుకోవాలి అని ఆరాట పడుతూ అయితే ఉంటారు. అయితే కొంతమంది వ్యక్తులైతే మనస్తత్వం మనం చూసినట్లయితే గనక మన వారికంటే కొంచెం ఎక్కువ స్టేజ్లో ఉన్నా సరే మన నుండి డబ్బు సహాయం కావాలని కోరుతూ ఉంటారు. వారికంటే ఏం తక్కువ, మాకు కొంచెం డబ్బు ఇస్తే బాగుంటుంది కదా అని ఇటువంటి ఆలోచనలు చాలామందిలో కూడా ఉంటాయి. అటువంటి వారు మీ యొక్క జాతకంలో ఎక్కువగా మంది అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే మీ బంధువర్గంలో అటువంటి వ్యక్తులైతే అధిక సంఖ్యలో అయితే ఉంటారు. అలాగే ఈ రాశి వారి పరాయి స్త్రీల వల్ల చాలా మాత్రమైతే వీరు లేనిపోని నిందల ఆరోపణలైతే మొయ్యవలసైతే వస్తుంది. మీ యొక్క జీవితంలో ఇది వరకు ఊహించినటువంటి పరిమాణాలైతే తీసుకొని వస్తూ ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఇక మీకు ఈ రోజున మీ యొక్క జాతకం ప్రకారం మనం చూసుకున్నట్లయితే కనుక మీరు ఒక గుడ్ న్యూస్ అనే వినే అవకాశాలు అయితే ఈ కుంభరాశి వారికి అయితే ఈ రోజున స్పష్టంగా కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించినదిగా ఉండబోతుంది. మీ యొక్క జీవితంలో ముందు పెన్నడు కూడా మీరు లేనటువంటి ఒక అద్భుతమైన అవకాశాన్ని అయితే మీరు పొందుకునేటువంటి అవకాశం అయితే ఈ రోజున అయితే కనిపిస్తుంది. అంటే జూన్ నాలుగవ తేదీన బుధవారం రోజున అయితే ఇలాంటి సంఘటనలు అయితే మీకు చోటు చేసుకోబోతున్నాయని చెప్పుకోవచ్చు. అంటే మీరు ఎప్పటి నుండో చాలా కాలం నుండి అయితే మీరు ఎదురు చూస్తున్నటువంటి ఎదురు చూపులకైతే ఈ సమయం అయితే ఫలించబోతుందని చెప్పుకోవచ్చు. అంటే మీకు ఈ సమయం దక్కబోతుంది. అంటే మీ యొక్క గుడ్ న్యూస్ అయితే ఏదైందో ఈ సమయంలో అయితే మీకు దక్కబోతుంది. ఎందుకంటే కనుక ఈ సమయంలో మీకు ఆర్థిక పురోగతిని అయితే సాధించడానికి ఒక ఆదాయ మార్గాన్ని అయితే అన్వేషించబోతుంది. చాలా కాలంగా ఒకే ఆదాయ మార్గంలో మీరు ప్రయాసపడుతూ ఉండొచ్చు, లేకపోతే మీరు అసలు ఆదాయం మార్గమే లేక మీరు నిరాశతో ఉండి ఉండొచ్చు. అంటే ఉద్యోగం కానీ లేకపోతే వ్యాపారం కానీ ఇది ఏది లేక నిరాశలో ఉన్ ఉన్నట్లయితే కనుక ఈ విధంగా ఆదాయ మార్గం అయితే మీరు ఈ సమయంలో అయితే ఈ కుంభరాశి వారు అన్వేషించే అవకాశాలు అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎన్నో రోజులుగా మీరు చేసేటువంటి ప్రయత్నాలకైతే ఈ రోజున ఈ సమయంలో అయితే ఖచ్చితంగా అది మీకు దక్కబోతుందని చెప్పుకోవచ్చు. ఆదాయ మార్గాన్ని అయితే మీరు పొందుకోబోతున్నారు. మీకు కుటుంబ సభ్యులకు ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుంది అని చెప్పుకోవచ్చు. ఇది మీకు ఒక గైడెన్స్ ఇచ్చే వ్యక్తి ద్వారా కలగవచ్చు, లేకపోతే మీరు అంతకుముందు ప్రయత్నం చేసి ఉండొచ్చు. ఈ విధంగా ఎవరి సలహా అయినా అయినా ఈ యొక్క శుభవార్త వినే అవకాశాలు అయితే ఈ రాశి వారికి అయితే ఈ రోజునైతే స్పష్టంగా కనిపిస్తున్నాయి. అలాగే ఈ కుంభరాశి వారి వ్యక్తులైతే మీ శత్రువుల సంఖ్య అనేది ఎక్కువగా ఉండటం వల్ల వారి పట్ల మీరు మోసపోయే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా మీరైతే ప్రభుత్వ ప్రైవేటు వాహనాల మీరు దేంట్లో అయినా ప్రయాణం చేస్తున్నా సరే కొత్తగా పరిచయమైన వ్యక్తుల పట్ల కూడా జాగ్రత్తగా అయితే ఉండాలి ఈ కుంభరాశి వారి వ్యక్తులు. కొంతమంది వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుందంటే కనుక తొందరగా అందరితో కలిసిపోతూ ఉంటారు. కొత్తగా పరిచయమైన వ్యక్తులకు కూడా అన్ని విషయాలు ఎటువంటి సీక్రెట్స్ అయినా సరే మనసు విప్పి చెప్పేస్తూ ఉంటారు. ఈ విధంగా చేస్తే మాత్రం మీకు మీరుగా ప్రమాదాలను కొని తెచ్చుకున్నట్లయితే అవుతుంది. కనుక ఈ అంశంలో అయితే తగిన జాగ్రత్తలు అయితే తీసుకోవాలని మనం చెప్పుకోవచ్చు. అలాగే మీకు ఈ రోజునైతే ఒక శుభవార్త వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
ఇక ఈ రా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే జూన్ నాలుగవ తేదీన బుధవారం రోజున అయితే ఈ కుంభరాశి వారి వ్యక్తులు కొత్త ఉత్సాహంతో ఈ రోజున ప్రారంభించడానికైతే సిద్ధంగా ఉంటారు. ఎందుకంటే గ్రహాల కదలికలు మీ జీవితాన్ని ఎలా ప్రభావితం చేయబోతున్నాయో తెలుసుకుందాం. మీ ఆర్థిక పరిస్థితి, ఇలాంటివి, ఆరోగ్యం, మరెన్నో విషయాలను కూడా ఇప్పుడు ఈ రోజున మనం స్పష్టంగా తెలుసుకుందాం. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ఈ రోజున అయితే వీరికి ఆర్థిక లాభాలు అయితే పొందుతారు. వీరు ప్రేమ జీవితంలో అనుకూలమైన మార్పులు, ఆధ్యాత్మిక చింతనతో శాంతినైతే పొందుతారని చెప్పుకోవచ్చు. అలాగే మీరు ఈరోజు చాలా ఉత్సాహంగా అయితే ఉంటారని మనం చెప్పుకోవచ్చు. అలాగే కుంభరాశిలో జన్మించినటువంటి వారికైతే కెరియర్లో పురోగతి అయితే ఉంటుంది. ఇక మీ కష్టానికి తగిన గుర్తింపు అయితే ఈ రోజున మీకు లభిస్తుంది. దీని ద్వారా మీకు ఒక చక్కటి శుభవార్త వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక ఆర్థికంగా లాభాలు కూడా పొందుతారు. కుటుంబంలో ఆనందం, ప్రయాణాలైతే అనుకూలిస్తాయి. ఇక ఆరోగ్యం పట్ల అయితే మీరు శ్రద్ధ అవసరం. ఎందుకంటే ఆధ్యాత్మిక చింతనతో మానసిక ప్రశాంతత మీకు కొంచెం కొదువయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ఈ జూన్ నాలుగవ తేదీన బుధవారం రోజున మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ రాశి వారికి ఒక మీరు ఒక చక్కటి గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారు. దానివల్ల మీరు ఎంతో సంతోషంగా అయితే ఉంటారు. అలాగే కుటుంబ సభ్యులతో వీరైతే సరదాగా అయితే ఈరోజు గడుపుతారని చెప్పుకోవచ్చు. కనుక ఈ రాశివారు భూమండలంలో ఎక్కడున్నా సరే మీ యొక్క శుభ అశుభ ఫలితాలు ఏది ఏ విధంగా ఉన్నాయో, అలాగే మీకు జూన్ నాలుగవ తేదీన బుధవారం రోజున ఎలాంటి శుభవార్త అనేది మీరు రిసీవ్ చేసుకోబోతున్నారో తెలుసుకోవాలంటే మీరు ఎక్కడున్నా సరే వెంటనే ఈ వీడియో చూడండి. ఎందుకంటే మీ యొక్క గుడ్ న్యూస్ ఏ విధంగా ఉందో అని తెలుసుకోవడానికి ఈ వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అంటే వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.